ఏఎస్ రావు నగర్లో ఉన్న హీరామోతి సిల్వర్ జ్యువెలరీ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. అలాంటి ఇలాంటి ఆఫర్స్ కాదండోయ్, బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ప్రతి సిల్వర్ జ్యువెలరీ ఐటెం పైన ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. గ్రాము మీకు 210 రూపాయలకే వస్తుంది. అక్టోబర్ 2వ తేదీన మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అంటే కేవలం ఒక్క రోజు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా ఐటమ్స్ని బుక్ చేసుకోవచ్చు. వచ్చేదంతా శుభకార్యాల సమయం. అటువంటి సమయంలో సిల్వర్ జ్యువెలరీ పైన ఇటువంటి ఆఫర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మర్చిపోకండి, అక్టోబర్ 2వ తేదీ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. Heera Moti silver jewellery, AS Rao Nagar.
Hello అండి, welcome to nagasree diaries. ఈరోజు నేను సహిత ఏఎస్ రావు నగర్లో మీకు ఏవైతే ఏ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ డీటెయిల్గా వీడియో చూపిస్తున్నాను అండి. నాగశ్రీ గారి బిహాఫ్ ఆవిడ వచ్చినాక మళ్ళీ మీకు డెఫినెట్గా కొత్త కలెక్షన్ ఏదైనా యాడ్ అయితే డెఫినెట్గా నాగశ్రీ గారితోనే కలిసి వీడియో చేస్తాము. ఈలోపు మీరు ఇవన్నీ చూడండి. దగ్గరలో ఏఎస్ రావు నగర్ దగ్గరలో ఉంటే కనుక డెఫినెట్గా మన స్టోర్ని విజిట్ చేసి ఇవన్నీ చూసి పర్చేస్ చేసుకోండి. డ్రెస్ మెటీరియల్స్ అంటే సహిత అండి, అది ఆ మాట చెప్పడంలో ఏమీ ఇబ్బంది లేదు. చాలా మంచి హ్యాండ్లూమ్స్ కానివ్వండి, కాటన్స్ కానివ్వండి, మంచి బ్లాక్ ప్రింట్స్ కానివ్వండి, డిఫరెంట్ సిగ్నేచర్ కలెక్షన్ కానీ మీకు చక్కగా దొరుకుతుంది. ఆల్మోస్ట్ ప్రతి కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది వచ్చి మీకు ప్యూర్ అదే I mean sorry Banaras viscose బనారస్లో neck line clear neck line తోటి, నెక్ లైన్ పైన హ్యాండ్ వర్క్ తోటి వస్తుందండి. 3395 దీని ప్రైస్. లో రేంజ్ నుంచి ఇవ్వు అన్ని రేంజెస్ చూపిస్తానండి. ప్రతి పీస్ అంటే మన దగ్గర 695 స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట. ఆ 695 వచ్చేసరికి మనకి 60-40 కాటన్ ఉంటుంది ఉండి దానికి అది కూడా 3 పీస్ వస్తాయండి. అన్స్టిచ్డ్ సూట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది కాటన్ పైన నెక్కి జస్ట్ ఇలా లేస్ ఒకటి వైట్ కలర్ వర్క్ వచ్చిన లేస్ ఇచ్చారు. ప్యాంట్ ఇలా ఉంటుంది, బాటమ్ దుపట్టా ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి చక్క మంచి దుపట్టా కూడా ఓపెన్ చేసి చూపిస్తాయి. ఇది 695 దీని ప్రైస్. ఇవి వచ్చి స్టార్టింగ్ ప్రైస్ అండి డ్రెస్ మెటీరియల్స్లో. మన దగ్గర ఇవి సహిత ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి సేల్ చేస్తున్నామండి. చక్క కంప్లైంట్ లేకుండా రోజువారీకి చాలామంది తీసుకెళ్తున్నారు. డైలీ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, రెగ్యులర్గా డ్రెస్సెస్ వేసుకున్నారు. సో దుపట్టా కూడా చక్క మీకు 695 అనగానే చిన్నది వస్తుంది అనుకోవడానికి లేకుండా చక్క 2.5 మీటర్స్ దుపట్టా వస్తుంది మీకు ఇలా. ఇది కూడా వన్ మోర్ వెరైటీ, ఇలా గోటపట్టి లేస్ వస్తుంది. అన్నీ కూడా 60-40 కాటన్ వస్తాయండి. లైన్స్ ప్యాంట్ ఇలా దుపట్టా వస్తుంది. ఇది కూడా 695.
అగైన్ 695 అండి. అందులోనే ఇంకొక వన్ మోర్ డిజైన్, నెక్ పైన ఇలా వచ్చి స్ట్రైట్ ఇలా వర్టికల్ లైన్స్ అనమాట. బాందిని ప్రింట్ వస్తుంది. ఇది కూడా అంతే. ప్యాంట్ అండ్ టాప్ ఒక క్వాలిటీ వస్తే దుపట్టా కొంచెం ఇంకొంచెం పల్చగా ఉంటుందండి. Because ఎందుకంటే దుపట్టా ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, వాష్ అయ్యాక ఇంకొంచెం మెత్తగా అయిపోతుంది. ఇది వచ్చి లెనిన్స్ అండి. మీకు ఇలా వస్తుంది, ప్లేస్మెంట్ ప్రింట్ లాగా వచ్చి దామన్లో ఇలా వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందండి. సేమ్ కలర్ వచ్చేసరికి గ్రీన్, ఫారెస్ట్ గ్రీన్ అనమాట. 1095. ఇవన్నీ కూడా మీకు లెనిన్సే కానీ like complete hand to hand woven linen కాకుండా జస్ట్ రెగ్యులర్ పవర్లు మిల్స్ నుంచి వచ్చిన లెనిన్స్ అనమాట. ఇది వచ్చి మీకు మొత్తం కంప్లీట్ షిఫ్లీ మెటీరియల్ అండి. బ్యాక్ వచ్చేసరికి కాటన్ ఉంటుంది. దుపట్టా వచ్చేసరికి ఇలా వస్తుంది. ఈ దుపట్టానే మీకు తెలుసు, మీకు ఐడియా ఉంది ఎంత ప్రైస్ ఉంటుంది అనేది. దానిపైన డిజిటల్ ప్రింటెడ్ టాప్ పైన బాటమ్ అంతా కూడా మనకి 1295, 1295 దీని ప్రైస్. అగైన్ మనకి మంచి బేజ్ కలర్లో మొత్తం అంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ చేశారు, సింగిల్ కలర్. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలాగ సీక్వెన్స్ వర్క్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 1595 అండి. మీకు ఏదైనా ప్యాంట్ ఏదైనా ఎక్స్క్లూజివ్గా డిఫరెంట్గా ఉంటే నేను చూపిస్తా. మోస్ట్లీ ప్యాంట్స్ అన్ని ప్లెయిన్ సెల్ఫ్ కలర్స్ వస్తాయి. ఇది కూడా లెనినే అండి, మీకు tissue linen with hand embroidered yoke. Dupatta కూడా ఇట్లా లెనిన్ దుపట్టానే వస్తుంది. దీని ప్రైసింగ్ వచ్చేసరికి నాకు ఇది బాగా నచ్చిందండి, ఈ డ్రెస్ చాలా బాగుంది. ప్రైస్ ఎంత?
1595.
అది 1500. ఒకసారి ఇటు. దీని ప్రైస్ వచ్చి 1595. మో పింక్ అండి, విత్ the organza applique patches తోటి. దుపట్టా కూడా చక్కగా మనకి ఇలాగ షిఫాన్ దుపట్టా ప్లెయిన్ ఇచ్చారు. 1295. హ్యాండ్ బాటిక్స్ అండి. ఇందులో we have the entire collection. మంచి రేంజ్ ఉంది దీంట్లో. బ్యూటిఫుల్గా హ్యాండ్ బాటిక్ చేసి దానిపైన థ్రెడ్ వర్క్ చేసినవి. దుపట్టా కూడా బాటిక్ దుపట్టానే వస్తుంది కాటన్ పైన. అన్నీ కూడా చక్క మంచి ప్యూర్ కాటన్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు రేంజ్ వచ్చేసరికి 995 రూపీస్ స్టార్ట్ చేసి 1295 మ్యాక్సిమం ఉంటాయి. ఇప్పుడు ఇలా హ్యాండ్ వర్క్ వచ్చింది కాబట్టి ఇది 1295. ప్యాంట్ కూడా ఇలా బాటిక్కే వస్తుంది. కోటా అండి. కోటాలో we have the entire range. మీకు 2000లో స్టార్ట్ చేసి ఇదైతే 1595, మీకు 2000లో స్టార్ట్ చేసి అప్ టు 3000 వరకు కంప్లీట్ రేంజ్ ఉందండి కోటా పైన వర్క్స్లో. ఇది వచ్చి 1595. మీకు వచ్చి వైట్ విత్ the ఇట్లా మనకి sage green colour combination, printed pant and printed dupatta.
అగైన్ టమాటో పింక్ అండి. ఈ టొమాటో పింక్లో మనకి ఇదంతా యోక్ అంతా కూడా వర్క్ చేసింది with the pure chiffon bandhani dupatta, hand bandhani dupatta అండి. ఇది మీకు వర్త్ అండి డ్రెస్లో కంప్లీట్గా 2095. ప్యాంట్ వచ్చి ఇలాగ heavy material, heavy cotton, 100 grams cotton. Tissue అండి, టిష్యూలో నెక్ వర్క్ ఇది 1795. దుపట్టా వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది, tissue with the hand work. ఇది ఇచ్చేసారి. మలై సిల్క్ కాటన్ అండి, 1495లో beautiful printed, digital printed with patch వస్తుంది ఇలాగా. దుపట్టా ఇలాగా వర్క్ అనమాట, 4 సైడ్స్ స్కాలప్ వస్తుంది. 1495. మస్టర్డ్ అండి with the complete hand kantha work, చాలా బాగుంది. 2495. దుపట్టా కూడా చాలా హెవీ, చూడండి దుపట్టా ఎంత బాగా ఇచ్చారు. అది కూడా complete hand kantha work on linen fabric అండి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ. టస్సర్స్ అండి, మన దగ్గర ప్రింటెడ్ టస్సర్స్ అవ్వచ్చు, లైక్ ఎంబ్రాయిడరీ టస్సర్స్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ we have dress మెటీరియల్స్లో. ఇది వచ్చి మీకు టస్సర్ పైన వర్క్ అనమాట. మొత్తం అంతా ఇలాగా మొత్తం అంతా ఇట్లా మనకి కర్వ్స్ లాగా వచ్చి దామన్లో మనకి పార్సీ ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు విత్ ఆర్గన్జా దుపట్టా. డ్రెస్ అయితే చాలా డీసెంట్గా ఉందండి. 2195 దీని ప్రైస్. ఇది ఫాలింగ్ సిల్క్ అండి, ప్యూర్ సిల్క్, మంచి యోక్ పైన అట్లా మంచి మల్టీ కలర్స్లో వస్తుంది. 1995. దుపట్టా కూడా మనకి ఇలాగా హెవీగా ఇస్తారు. మీకు హ్యాండ్ బాటిక్ చెప్పా కదా, అందులోనే ఆ కలెక్షన్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి ఇది విత్ the nice. దీంట్లో హైలైట్ ఏంటంటే dupatta completely done with the hand. ఇది ఇట్లా చక్క యాప్లిక్ ప్యాచెస్ కానీ మధ్యలో కాంత వర్క్ కానీ the entire getup ఇలా ఉంటుందండి, బాగుంటుంది చాలా. దీని ప్రైసింగ్ డీటెయిల్స్ వచ్చి 2295. దుపట్టానే మనం సహితాలో సేల్ చేస్తాం 1100 1200 వరకు, 1500లో కూడా సేల్ చేసాం. అగైన్ లెనిన్ పైన మంచి షిఫాన్ దుపట్టా, అంటే లైక్ ఇది కూడా అండి hand painted dupatta, completely hand painted dupatta with nice crochet lace, pure linen పైన మనకి సారీ లెనిన్ పైన, ప్యూర్ లెనిన్ కాదు, లెనిన్ పైన యోక్ అంతా కూడా ఇట్లా ప్యాచెస్ వస్తుంది. 2495 అండి, బాగుంది ఇది కూడా. టస్సర్ అండి, టస్సర్ పైన ఈ వర్క్ జోన్ చాలా బాగుంటుంది. లైక్ దుపట్టా కూడా టస్సరే, ఇట్లా ఫ్లోరల్ దుపట్టా గ్రే కలర్ పైన చక్కగా ఉందండి. ప్లెయిన్ టస్సర్ డ్రెస్, దానిపైన చిన్ని చిన్ని మిర్రర్స్, చాలా చిన్ని టైనీ మిర్రర్స్ ఇచ్చారు డీసెంట్గా. అండ్ దామన్లో ఇలా వర్క్ అనమాట, డిజిటల్ ప్రింట్ వచ్చి దాని చుట్టూ అంతా కూడా aari work with the mirror work అనమాట. 3295.
ప్యూర్ సిల్క్ పైన థ్రెడ్ వర్క్లో దీని ప్రైస్ వచ్చి మీకు 3095 అండి. విత్ the thread work అనమాట. మొత్తం అంతా కూడా దుపట్టా కూడా హెవీ. ఇవి మంచి అంటే కొంచెం ఏజ్ అలా వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. One of the different collection. ఇది వచ్చి మనకి ఎలిఫెంట్ గ్రే అండి. టస్సర్లోనే ఇచ్చారు. డిఫరెంట్ డిజైనర్ ప్రింట్ వచ్చింది, బాగుంది. టాప్ వచ్చేసరికి ఇలాగ ప్లెయిన్. ఇది హ్యాండ్స్ బార్డర్ అండి. ఇది దామన్. 2395. Tissue, falling tissue again. దానిపైన మిషన్ తోటి జరీ వర్క్ చేశారండి. దుపట్టా కూడా చాలా హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. 3995 దీని ప్రైస్. టాప్ అంతా కూడా టాప్ అంతా కూడా బూటీస్ ఉన్నాయండి. దుపట్టా కూడా heavy. Hand block printed pure Chanderi material ఇది. చూడండి చక్కగా ఉంది. ట్రెడిషనల్ డిజైన్ చందేరిలో విత్ the nice dupatta. చాలా బాగుంది చూసారా, పెద్ద దుపట్టా కంప్లీట్లీ. ఇది మీకు వచ్చేసరికి చందేరి కూడా చక్క ప్యూర్ వస్తుందండి, ఏ మాత్రం డౌట్ పడక్కర్లేదు. Handloom Chanderi with the natural colours. 2995, 100 gram Chanderi. 3095 ఇది. ఇది వచ్చి మీకు ప్యూర్ జార్జెట్ అండి. దానిపైన కంప్లీట్ హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ అనమాట. కాంతా వర్క్ లాగా వస్తుంది కానీ, sorry, hand block printed, hand work. ఇది టోన్ ఆన్ టోన్ అండి. ఎల్లో పైన ఎల్లో వర్క్. దుపట్టా కూడా చాలా హెవీగా చాలా బాగుంది. 3095 దీని ప్రైస్. ఇవన్నీ కూడా 3 పీసెస్ అండి. కంప్లీట్గా ప్యాంట్, టాప్, దుపట్టా మూడు వస్తాయి. అగైన్ లెనిన్ అండి. ఇది వచ్చి మీకు ప్యూర్ లెనిన్ ప్లేస్మెంట్ ప్రింట్ తోటి చాలా బాగుంటుంది. దుపట్టా కూడా ఇలాగే వస్తుంది. ఒక వాష్ అయ్యాక ఇంకా హాయిగా ఉంటుంది. 2395 దీని ప్రైస్. అగైన్ మలాయ్ సిల్క్ అండి. నాకు ఈ టాప్ చాలా నచ్చింది. గోటాపట్టి వర్క్ వచ్చి బ్లాక్ అండ్ వైట్ ప్రింట్లో దుపట్టా ఇలా ఇచ్చారు వర్క్. దుపట్టా చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. 2495. కొన్ని లెనిన్ ప్రింటెడ్లు అక్కడ పంపించపోయావా టాప్ డ్రెస్లు materials. Tissue, falling tissue with the hand embroidery, zero size mirrors తో సీక్వెన్స్ తోటి కాంట్రాస్ట్ దుపట్టా అండి, ఆర్గన్జా. దానిపైన అంతా కూడా థ్రెడ్ వర్క్. 2695.
డబల్ సెట్స్ వచ్చాయండి.
అవునా, ఓకే. చూసారా ఇది ఎంత బాగుందో. ఇది కూడా one of the designer piece అని చెప్పొచ్చు. మంచి మలాయ్ సిల్క్లో దుపట్టా కూడా అసలు ఇట్లా పట్టుకుంటేనే కైండ్ ఆఫ్ చాలా సాఫ్ట్గా ఉందండి. క్రీమ్, అసలు క్రీమీ సాఫ్ట్.
దుపట్టా ఇది. టాప్ కూడా మనకి ఇట్లాగా మనకు చక్క మంచి పైన్ ట్రీస్ కానివ్వండి ఇట్లా ఆ టైప్ ఇచ్చారు. 2595. ఇది కూడా మనకి powder blue with the mirror work with the మంచి pure chiffon digital printed designer dupatta 2695. Check this అండి, ఇది కూడా బాగుంది. మంచి చందేరి, దానిపైన అంతా కూడా కాంతా వర్క్ మొత్తం అంతా కూడా, దానికి దుపట్టా కూడా hand kantha, heavy dupatta, heavy work, మొత్తం ప్రింట్ అంతా కూడా వర్క్ ఉందండి ఇది. దీని 1995 దీని ప్రైస్. అగైన్ టిష్యూ వీనెక్ వచ్చి మంచి బుట్టా వచ్చింది హెవీగా. 4795 అండి, because dupatta ఇంత హెవీ. విట్టలు ఇంకో షూట్ ఉంది, అది నువ్వు చెయ్యాలి, ఒక ఆవిడ వస్తుంది. బ్యూటిఫుల్ పింక్ అండి, విత్ the pink, దానిపైన అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ. ఇది వచ్చి క్రష్డ్, మనకి క్రష్డ్ టైప్ మెటీరియల్ అనమాట ఇది. 2195. దామన్లో కూడా ఇలా వర్క్ వస్తుంది మీకు. White with the schiffli material అండి. నెక్ దగ్గర కూడా చక్కగా ఇలా ట్రాన్స్పరెంట్గా బాగా ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి నెట్ పైన బాగుందండి దుపట్టా, నెట్ పైన వర్క్ భలే డిఫరెంట్గా అనిపిస్తుంది. 1895. అగైన్ మంచి ఫాలింగ్ ఆర్గన్జా సిల్క్, దానిపైన అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీతో దుపట్టా చూడండి ఎంత హైలైట్ ఉందో. దుపట్టా అంతా చక్క బ్యూటిఫుల్ క్రెయిన్స్ అనమాట, క్రెయిన్స్ డిజైన్ ఇచ్చారు. కలర్ కూడా క్రేజీగా ఉందండి, భలే మంచి ఒక one of the light nude mauve colour, చాలా బాగుంది. 3395. దామన్ కూడా ఇంత హెవీగా ఇచ్చారు. ఇది చాలా హెవీగా ఉందండి మెటీరియల్, బనారస్ ఇది with the digital printed dupatta. 1795. మళ్ళీ again same blue but different material. ఇది సిల్క్ వర్క్ కూడా అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ, దానిపైన అంతా ట్రయాంగిల్స్ ఇచ్చారు. దుపట్టా కూడా ఆర్గన్జా దుపట్టా అండి, విత్ the lace border, అంటే అటాచ్ చేసింది కాదు, దీనికే చేశారు వర్క్ అయితే. చిన్న చిన్న బూటాలు వచ్చినాయి, బాగుంది రీసెంట్గా. 2495. టస్సర్ అండి, విత్ the neck అంతా కూడా చక్కట్లా మంచి డీసెంట్ బూటీస్ బీడ్స్తో ఇచ్చారు. టస్సర్ దుపట్టా వచ్చింది. 3195.
This is too good అండి. Peach with the falling tissue, మంచి ప్లేస్, ఇట్లా యాప్లిక్ ప్యాచ్ కానీ థ్రెడ్ వర్క్ కానివ్వండి, దామన్ కానివ్వండి, చాలా బాగుంది. దుపట్టా కూడా హెవీగా ఉందండి, చాలా హెవీగా ఉంది. 3095. మంచి ఫ్లోరసెంట్ ఎల్లో అండి, with block print, hand block print, again knot work, chiffon dupatta with pure hand block print. చాలా అంటే చాలా చక్కగా ఉంది డ్రెస్, అసలు సూపర్ ఇది. 2495. కాటన్ అండి, బట్ ప్యూర్, చాలా చాలా బాగుంది. అగైన్ వెరీ నైస్ అండ్ మంచి బ్రౌన్ అండి, దానిపైన అంతా కూడా pearl work with nice gota patti work వచ్చి దుపట్టా అంతా కూడా బాందిని ప్రింట్ అనమాట. 2895. ఇది ప్యూర్ అండి. పింక్ అండి, nice neck line with the knot work and kardana thread work, dupatta పైన కూడా అంత థ్రెడ్ వర్క్ అనమాట. 3395. Check this, మంచి పిస్తా కలరు, దీనిపైన అంతా కూడా మంచి heavy dupatta. 2495. Multi colours top అండి, చక్కగా ఉంది. ఇట్లా నెక్ లైన్ ఈ ప్యాచ్ వచ్చి బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు, టూ సైడ్స్ బాగుంది. దుపట్టా చాలా చక్కగా ఉందండి. 2595. 2895లో this one also really nice అండి. మనకి మంచి lemon green, lime green with the heavy dupatta. 2895. Organza అండి, విత్ the nice floral printed, మనకి నూరువార్ హాల్ పూల్లా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. 3095. నెక్ కూడా బాగుంది, దుపట్టా ఇంకా క్రేజీగా ఉంది, పీస్ అసలు అదిరిపోయింది. ప్రింట్ కానివ్వండి, దుపట్టా కానివ్వండి చాలా బాగుంది, ఫాల్ కానీ చాలా బాగుంది. మలాయ్ సిల్క్ అండి, ప్యూర్, దానిపైన hand thread work, digital print, dupatta కూడా చూసారా దుపట్టా. ఇలాంటి డిజైనర్ పీసెస్ మెటీరియల్స్ మీరు కనుక ఒక మంచి బ్రాండెడ్ స్టోర్లోకి వెళ్తే అబోవ్ 5-6 థౌసండ్ ఉంటాయండి. మన దగ్గర 2695. నేను 100% చెప్పగలుగుతాను, అది నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. లెనిన్లో నెక్ లైన్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చి దుపట్టా ఇట్లా షిఫాన్ ప్యూర్ దుపట్టా 1995. అసలు బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. నెక్ మనకి మంచి హెవీ నెక్, టాప్ అంతా బుటీస్, దామన్లో బార్డర్, దుపట్టా అంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ. ఇది కంప్లీట్గా embroidery done on the organza, బాగుంది. 2495, worth to each rupee. చక్కగా పర్చేస్ చేసుకోండి. దసరాలో నవరాత్రుల్లో 9 రోజులు 9 డ్రెస్సులు 9 కలర్స్ వేసుకుంటాం కదా.
మంచి బేజ్ కలర్ అండి, కాటన్ లెనిన్ దుపట్టా చాలా వర్త్, అంటే లైక్ వాల్యూ యాడెడ్ అంటే మంచి nice digital printed dupatta, but designer kind ఉందండి, చాలా చక్కగా ఉంది. దీని ప్రైస్ పెట్టండి 2695 అండి దీని ప్రైస్. ఆర్గన్జా అండి with the hand painted florals, ఇట్లా నెక్ అంతా కూడా చిన్న చిన్న బీడ్స్ వచ్చినాయి. 4095 దీని ప్రైస్ విత్ the dupatta. Linen అండి, అగైన్ నెక్ పైన చిన్న డెలికేట్ వర్క్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడున్న బుటాల్ని ఇలా హైలైట్ చేశారు పర్ల్స్ తోటి. దుపట్టా కూడా హెవీగా వచ్చింది. 2795. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ సహితాలో ఉన్నాయండి. కూకట్పల్లిలో, ఏస్ట్రోనగర్ రెండు బ్రాంచెస్లో కూడా ఉన్నాయి. మీరు చక్కగా మీరు ఎక్స్ప్లోర్ చేయాలి కానీ ఆల్మోస్ట్ మీరు సాటిస్ఫై, మీకు రెండు పీసులు తీసుకుందాం అని వచ్చి 10 తీసుకునే వాళ్ళు మా దగ్గర చాలామంది ఉంటారు. సో అంత వర్త్ ఫర్ ఈచ్ రూపీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు చక్కగా వచ్చి లైక్ దగ్గరలో ఉంటే కనుక ఏ స్టోర్ నియర్ బై అయితే అక్కడికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే కూడా మీకు మేము చక్కగా ప్రొవైడ్ చేస్తాం. టైమ్లీ చక్కగా రెస్పాన్స్ ఉంటుంది. మీరు చక్కగా టైం స్లాట్ బుక్ చేసుకుని వీడియో కాల్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా క్లియర్గా చెప్తారండి. Thank you so much for.